హలో అండి, నమస్తే. ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు నేను మ్యాక్సిమం టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్లో అయిపోయే గుత్తి వంకాయ కూర చెప్తున్నానండి. ఇది మనకు చాలా తొందరగా అయిపోతుంది. మేజర్ ఇంగ్రీడియంట్ మనకి కూరకారం ఉంటే సరిపోతుంది. కూరకారం ఆల్రెడీ నేను లాస్ట్ వీడియోలో పోస్ట్ చేశాను. సో ఇప్పుడు ఆ కారం యూస్ చేసి మనం వంకాయ కూర చేద్దాము. ముందుగా లేతగా ఉన్న వంకాయలు తీసుకుని నాలుగు పార్టీషన్స్ కింద కాకుండా నేను ఆరు పార్టీషన్స్ కింద కట్ చేసుకున్నానండి. అలా అయితే తొందరగా ఉడుకుతుందని. వాటిని నీళ్ళల్లో వేసుకుని ఉంచుకోండి కట్ చేసుకుని. తర్వాత మూకుడిలో నూనె వేసుకుని ఆ కట్ చేసుకున్న వంకాయలన్నింటినీ కూడా మూకుడిలో వేసుకుని దాన్ని ఒక ఫైవ్ మినిట్స్ మగ్గనివ్వండి చాలు. ఎక్కువ ఉడకబెట్టద్దు, జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ అది లైట్గా మగ్గిన తర్వాత ఇప్పుడు అందులో మనం కొంచెం పసుపు, మీకు టేస్ట్కి సరిపడేంత సాల్ట్, అట్లాగే ఒక త్రీ స్పూన్స్ మనం ఆల్రెడీ చేసి పెట్టుకున్న కూరకారం వేసుకుని ఉప్పు కారం కూడా ముక్కల్లో బాగా కలిసేలా కలుపుకుని ఇప్పుడు అందులో ఒక గ్లాస్తో వాటర్ పోసుకుని మూత పెట్టేసి ఉంచండి. ఇప్పుడు అవన్నీ ఉడికేలోపు మనం చింతపండు పులుసు తీసుకుందాము. ఒక చిన్న గ్లాస్ వాటర్లోకి చాలా అంటే చాలా కొంచెం చింతపండు తీసుకోండి, ఎక్కువ పట్టదు. ఆ చింతపండు కొంచెం నానిన తర్వాత ఈ వంకాయ ముక్కలు కూడా మనకి ఈలోపు బాగా ఉడుకుతాయి. ఉడికిన తర్వాత ఈ చింతపండు పులుసు అందులో వేసుకోండి. ఇప్పుడు పులుపు, ఉప్పు, కారం అన్నీ కూడా మనకు వంకాయ ముక్కలకు బాగా పడతాయి. ఒక టెన్ మినిట్స్ దాన్ని బాగా దగ్గర పడనివ్వండి, ఆ వాటర్ అన్నీ ఇంకిపోయేలాగా. అంతేనండి, అయిపోయినట్టే కూర. సో ఉప్పు కారం అన్నీ సరిపోయేమో చూసుకోండి, ఏం తక్కువైతే అది కొంచెం కలుపుకోండి. లాస్ట్లో కొత్తిమీర జల్లి దింపేసుకోవడమే. చూసారండి, చాలా అంటే చాలా ఫాస్ట్గా అయిపోతుంది. మనం ఆల్రెడీ చేసుకున్న కూర కారం మన దగ్గర ఉంటే సరిపోతుంది. సో మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కమెంట్ చేయండి. Thank you for watching and please subscribe my channel.